Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ గ్రేవీగా ఎగ్ కర్రీ అనమాట. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ఎగ్ గ్రేవీ మనకు రైస్లోకైనా, చపాతీ, పుల్కా, రోటీ, అలాగే బిర్యానీకి కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఈ simple and tasty egg gravy curry ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకోవడానికి 6 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ మునిగేట్టుగా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఎగ్స్ని 12 to 15 minutes boil చేసుకోవాలండి. ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నట్లయితే పగిలిపోకుండా కుక్ అవుతాయి. ఇలా బాయిల్ చేసుకున్నాక తోలు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి మీడియం సైజ్ ఉండే 2 ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనం పూర్తిగా బ్రౌన్ అయిపోవాలన్నమాట. మసాలా కోసం మనం ఆనియన్స్ని వాడుతున్నాము కాబట్టి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించేసుకొని ఈ ఆనియన్స్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఆనియన్స్తో పాటు మసాలా ప్రిపరేషన్ కోసం 2 ఇంచుల అల్లాన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 స్పూన్ల పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి, తీసుకోవచ్చు. దీంట్లోకి 7 నుంచి 8 ముంత మామిడి పప్పు, అలాగే 4 లవంగాలు, 2 యాలకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, వీటిని వేసేసుకొని దీంట్లోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా మెత్తగా పేస్ట్ అయిపోవాలండి. ఇలా పేస్ట్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకుందాం. ఇలా ఆనియన్ పేస్ట్ అనేది అయిపోయిన తర్వాత ఇదే మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు ఉండే టమాటోస్ని, అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని టమాటో ప్యూరీని రెడీ చేసేసుకుందాం. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా ఇంకొక బౌల్లోకి తీసుకొని రెడీ పెట్టేసుకుందాం. మనకి గ్రేవీకి మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందు కడాయి పెట్టుకున్నాం కదా, ఆ కడాయిలో అదే ఆయిల్లో పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకొని కొంచెం వేడైన తర్వాత ఈ ఆయిల్లోకి మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఆయిల్లో వేసుకున్నట్లయితే మన కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే ఎగ్కి పైపక్క లేయర్ అనేది మనకి కొంచెం గట్టి పడుతుందన్నమాట. పైపక్క లేయర్ మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చిని మధ్యలోకి చిన్నగా ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అనేది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ముందు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ అనేది మనకు పచ్చి వాసన రాకుండా ఆయిల్ని సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోండి, లేదంటే ఆనియన్ పేస్ట్ అనేది తొందరగా అడుగంటుతుంది. ఇలా ఆనియన్ పేస్ట్ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. టమాటో ప్యూరీని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు మగ్గించుకోండి. ఈ మసాలాలోంచి మనకు ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి అడుగు భాగం నుంచి ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఈ మసాలాలు బాగా వేగి ఈ కారం కూడా పచ్చివాసన రాకుండా వేగి దీంట్లోంచి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా మసాలా అంతా బాగా వేయించుకున్నాక దీంట్లోకి ఒక కప్పు గట్టి పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకున్నట్లయితే పెరుగు అనేది మనకు విరిగిపోతుంది అనమాట. ఇలా పెరుగును వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యేట్టుగా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా పెరుగు వేసాక ఆయిల్ చూడండి ఎంత బాగా సపరేట్ అవుతుందో. దీంట్లోకి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి బాగా బాయిల్ అవ్వనివ్వండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయ్యి గ్రేవీ అంతా బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా యాడ్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఈ గ్రేవీని ఈ ఎగ్స్తో బాగా ఉడకనివ్వండి. ఇలా బాగా ఉడికినట్లయితే ఈ గ్రేవీ అనేది ఎగ్స్కి బాగా పట్టి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఎగ్స్ బాగా ఉడికి 5 మినిట్స్ తర్వాత చూడండి, మన గ్రేవీ అనేది కరెక్ట్గా దగ్గర పడింది. ఈ కన్సిస్టెన్సీలో ఎగ్ కర్రీ అనేది ఉండాలి. మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం. అంతేనండి, simple and tasty egg gravy curry అనేది రెడీ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, simple and tasty egg gravy curry చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks.